తెలంగాణ సామాజిక ముఖ ముఖ చిత్రం అనమాట. అంటే తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం రెండు వేల ఇరవై ఐదు గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు ప్రధాన పంటలు వాటి ప్రధాన పంటలు వాటికి దిగుబడి ఒక ఎకరానికి ఎన్ని కేజీలు ఉందో చూద్దాం. వరి రెండు వేల రెండు వందల తొమ్మిది కేజీలు ఒక కే ఒక ఎకరం నుంచి వస్తుంది. అలాగే మక్కలు మొక్కజొన్న రెండు వేల నాలుగు వందల ఐదు కేజీలు వస్తుంది ఒక ఎకరం నుంచి. అలాగే కందులు మూడు వే మూడు వందల ఇరవై మూడు కేజీలు వస్తుంది. శనగలు ఆరు వందల ఎనభై రెండు కేజీలు వస్తుంది. పత్తి ఐదు వందల ఎనభై ఆరు కేజీలు వస్తుంది. వేరుశనగ తొమ్మిది వందల తొంభై ఒకటి కేజీలు వస్తుంది. నువ్వులు రెండు వందల తొంభై తొమ్మిది కేజీలు వస్తుంది. సోయాబీన్ ఏడు వందల ముప్పై ఐదు కేజీలు వస్తుంది. జొన్నలు ఏడు వందల డెబ్బై రెండు కేజీలు వస్తుంది. పెసర మూడు రెండు వందల అరవై ఒకటి కేజీలు వస్తుంది. మినుములు ఒక ఎకరానికి మూడు వందల యాభై కేజీలు వస్తుంది అనమాట. అదే పొద్దుతిరుగుడు అయితే ఒక ఎకరానికి ఆరు వందల అరవై ఏడు కేజీలు వస్తుంది. ఇలాగ ఉందన్నమాట. సాధారణ రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పంటల సాంద్రత కింది విధంగా ఉందన్నమాట. పంజాబ్లో టూ రెండు వందల రెండు పర్సెంట్ సాంద్రత. తెలంగాణ రాష్ట్రంలో పంటల సాంద్రత నూట యాభై ఏడే. అదే పశ్చిమ బెంగాల్ నూట తొంభై ఒకటి, పంజాబ్లో రెండు వందల రెండు, పశ్చిమ బెంగాల్ నూట తొంభై ఒకటి, మధ్యప్రదేశ్లో నూట తొంభై, హర్యానాలో నూట ఎనభై ఐదు, ఉత్తరప్రదేశ్లో నూట డెబ్బై ఐదు, తెలంగాణలో నూట యాభై ఏడు, ఇండియాలో నూట యాభై ఐదు, మహారాష్ట్రలో నూట యాభై మూడు. ఇండియాలో నూట యాభై ఐదు ఉంది పంటల సాంద్రత. కానీ ఎక్కువగా ఉన్నది హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, పంజాబ్లో అనమాట. వీటన్నిటిలో పంటల సాంద్రత ఇండియా కన్నా ఎక్కువగానే ఉంది. కానీ మహారా ఇండియా కన్నా తక్కువగా ఉన్నది చూస్తుంటే మహారాష్ట్ర నూట యాభై మూడే ఉంది, రాజస్థాన్ నూట యాభై రెండు, బీహార్ నూట నలభై రెండు, తమిళనాడు నూట ముప్పై రెండు, కర్ణాటక నూట ముప్పై రెండు, కేరళ నూట అరవై ఏడు, ఛత్తీస్గఢ్ నూట అరవై ఒకటి, జార్ఖండ్ నూట నూట పంతొమ్మిది, ఆంధ్రప్రదేశ్ నూట పదిహేడు, ఒరిస్సా నూట పదిహేడు, గోవా నూట పద్నాలుగు. అంటే సాధారణ అంటే పంటల సాంద్రత అనమాట ఇది. రాష్ట్రంలో మొత్తం నిర్వహణలో ఉన్న కమతాలు విస్తీర్ణం వివిధ కేటగిరీలు చూస్తే ఉపాంత కమతం అరవై ఎనిమిది పాయింట్ ఏడు పర్సెంట్ ఉంది. చిన్న కమతం ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం ఉంది. దిగువ మధ్య కమతం ఏడు పాయింట్ ఒక శాతం ఉంది. మధ్య కమతం ఒకటి పాయింట్ నాలుగు శాతం ఉంది. పెద్ద కమతం జీరో పాయింట్ వన్ శాతం ఉంది. అత్యధిక పంట సాంద్రత గల మొదటి ఐదు జిల్లాలు Mulugu two ninety three percent సాగు జరుగుతుంది అనమాట. ములుగులో అత్యధిక పంట సాంద్రత జరుగుతుంది. నిజామాబాద్లో నూట తొంభై ఏడు, కరీంనగర్లో నూట తొంభై, నిర్మల నూట తొంభై, పెద్దపల్లి నూట తొంభై అనమాట. తక్కువ పంట సాంద్రత కదా వికారాబాదు, జోగులాంబ అంటే వికారాబాద్ నూట పద్నాలుగు పర్సెంటే, జోగులాంబలో నూట పదహారు, నాగర్ కర్నూలు నూట ఇరవై, నారాయణపేట నూట ఇరవై ఒకటి, కుమరంభీం ఆసిఫాబాద్లో నూట ఇరవై తొమ్మిది. అత్య అత్య తక్కువ అనమాట.
తోటి వ్యవసాయం జరుగుతుంది. ఎక్కువగా పంట సాంగ సాంద్రత గల జిల్లాలు ఏంటంటే ములుగు రెండు వందల తొంభై మూడు, అంటే ములుగులో బాగా జరుగుతుంది. నిజామాబాదు, కరీంనగర్, నిర్మల్, పెద్దపల్లి ఈ ఐదు జిల్లాల్లోనూ పంట సాంద్రత బాగుంది. అలాగే స్థూల పంటల విస్తీర్ణము, నికర పంటల విస్తీర్ణం మధ్య నిష్పత్తిని పంటల సాంద్రత అనమాట. అంటే వ్యవసాయ రంగ సామర్థ్యాన్ని అంచనా వేయడానికి ఉపయోగపడే సూచిక అనమాట ఇది. ఒక సంవత్సరంలో ఒకే వ్యవసాయ క్షేత్రం నుంచి అనేక పంటలు పండించడం పంటల సాంద్రత సూచిస్తుంది. ఇలా అందుకనే ములుగు, నిజామాబాద్, కరీంనగర్, నిర్మల్, పెద్దపల్లిలోని వ్యవసాయం బాగా జరుగుతుంది. అలాగే వికారాబాదు, జోగులాంబ గద్వాలు, నాగర్ కర్నూలు, నారాయణపేట, కుమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో పంటలు సరిగా పండట్లేదు. ప్రస్తుత ధరల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తెలంగాణ వ్యవసాయం అనుబంధ రంగాల స్థూల రాష్ట్ర జో విలువ జోడింపు ఎంత ఉందంటే రెండు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ఎనిమిది కోట్లుగా ఉందన్నమాట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పీరియాడికల్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక ప్రకారం తెలంగాణలోని గ్రామీణ జనాభాలో యాభై ఐదు పర్సెంట్ వ్యవసాయం దాని అనుబంధ కార్యకలాపాలు నిమగ్నమై ఉన్నారన్నమాట. బడ్జెట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వ్యవసాయానికి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి యాభై ఒకటి వేల కోట్లు పెంచారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం బడ్జెట్ వ్యయంలో ఇరవై రెండు ఇరవై పర్సెంట్ కేటాయిస్తుంది. ఇతర రాష్ట్రాల కేటాయింపులో సగటు కంటే నాలుగు రెట్లు ఎక్కువ అనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ముందస్తు అంచనా ప్రకారం పంటలు జిఎస్ఏపికి వృద్ధి నమోదు వచ్చిందన్నమాట. ఒక లక్ష కోట్లు పెరిగిందనమాట. ప్రస్తుత ధరల వద్ద తెలంగాణ జీపీఎస్ ప్రాథమిక రంగం సెవెంటీన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటాయి, ద్వితీయ రంగం సిక్స్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది, తృతీయ రంగం sixteen six point three percent ఉంది. వ్యవసాయ అనుబంధ రంగాల వాటా ఎంత ఉందంటే పంటల ద్వారా నలభై ఎనిమిది పర్సెంట్ వస్తుంది, పశు సంపద ద్వారా నలభై ఆరు పర్సెంట్ వస్తుంది, అడవులు కలప ద్వారా టూ పాయింట్ సిక్స్ పర్సెంట్ వస్తే, మత్స్యల ఉత్పత్తుల ద్వారా three one three point one percent వస్తుంది. వ్యవసాయ అనుబంధ రంగాల వృద్ధి రేటు ఎలా ఉందంటే పంటలు సిక్స్ పాయింట్ సెవెన్ వృద్ధి రేటు వస్తుంది, పశు పోషణ సిక్స్ పర్సెంట్ వృద్ధితోటి, అడవులు కలప వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తోటి ఉంటే మత్స్యోత్పత్తులు దాదాపు ఫైవ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల డెబ్బై ఆరు లక్షల ఎకరాలు భూమి ఉందన్నమాట. అంటే నూట పన్నెండు లక్షల హెక్టార్లు అనమాట. భౌగోళిక విస్తీర్ణంలో దేశంలో పదకొండో అతిపెద్ద రాష్ట్రం. రాష్ట్రంలోని మొత్తం భూ విస్తీర్ణంలో నలభై తొమ్మిది సాగు విస్తీర్ణం కాగా, అంటే రాష్ట్రంలో మొత్తం విస్తీర్ణంలోని నలభై తొమ్మిది పర్సెంట్ సాగు విస్తీర్ణం ఉందన్నమాట. అలాగే విస్తీర్ణం అటవీ విస్తీర్ణం ఇరవై నాలుగు పర్సెంటే. వ్యవసాయేతర అవసరాలు ఉపయోగించే భూమి ఏడు పాయింట్ ఆరు శాతం అనమాట. బీడు భూమి ఐదు పాయింట్ ఏడు శాతం, బంజరు సాగు చేయని భూమి ఐదు పాయింట్ నాలుగు శాతం, మిగిలిన భూమి శాశ్వత పచ్చిక బయలు గడ్డి భూమి కిందకు వస్తాయన్నమాట. అంటే మొత్తం సాగు అనుకూలమైన భూమి నలభై తొమ్మిది పర్సెంట్ ఉంది. అలాగే అటవీ విస్తీర్ణం ఇరవై నాలుగు పర్సెంట్ ఉంది. వ్యవసాయేతర అవసరాలకు ఉపయోగించే భూమి ఏడు పాయింట్ ఆరు పర్సెంట్ ఉంది. బీడు భూమి ఐదు పాయింట్ ఏడు శాతం ఉంది. బంజరు సాగు చేయని భూమి ఐదు పాయింట్ నాలుగు శాతం ఉందంట. మిగిలిందంతా శాశ్వత పచ్చిక బయలు, గడ్డి భూములు అనమాట. తెలంగాణ రాష్ట్రంలోనే భూకమతాలు డెబ్బై లక్షలు ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో భూ కమతాల విస్తీర్ణం అరవై మూడు పాయింట్ పన్నెండు లక్షల హెక్టార్లు. రాష్ట్రంలో సగటు కమతాల పరిమాణం జీరో పాయింట్ ఎయిట్ నైన్ హెక్టార్లు. రాష్ట్ర సన్నకారులు దాదాపుగా అంటే యావరేజ్ చూస్తుంటే నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల లోపు కంటే తక్కువ ఉన్నవారు నైంటీ వన్ పర్సెంట్ ఉన్నారు. ఈ రైతులు నలభై మూడు లక్షల హెక్టార్లు అనమాట. ఈ రైతుల్లో నలభై మూడు లక్షల హెక్టార్లు అన్నమాట. దిగువ మధ్య సన్నకారు రైతులు సగటున ఏడు పాయింట్ వన్ శాతం అంటే భూమితో కాకపోతే వరుసగా ఇరవై నుంచి ఇరవై శాతం విస్తీర్ణం అనమాట. ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో మొత్తం నిర్మాణంలో కమతాలు విస్తీర్ణం వివిధ కేటగిరీల కమతాల కింద ఉన్న కమతాల విస్తీర్ణం ఎలా ఉందంటే ఉపాధి కమతాలు అరవై రెండు పర్సెంట్, చిన్న కమతాలు ఇరవై రెండు పర్సెంట్, దిగువ మధ్య కమతాలు ఏడు పర్సెంట్, మధ్య కమతాలు వన్ పర్సెంట్, పెద్ద కమతాలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నాయన్నమాట. అలాగే రెండు వేల పదిహేనులో భూ కమతాల సంఖ్య ఇరవై తొమ్మిది లక్షలు ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో డెబ్బై లక్షలు పెరిగింది. షెడ్యూల్ కులాలు ఎస్సీ కమతాలు షెడ్యూల్ జనాభా దగ్గర థర్టీన్ పర్సెంట్ కమతాలు ఉన్నారు. మొత్తం విస్తీర్ణంలో nine point seven percent. Schedule తెగల జనాభా దగ్గర పదకొండు పాయింట్ ఎనిమిది శాతం వ్యవసాయ కమతాలు ఉన్నమాట. ఇది మొత్తం విస్తీర్ణంలో పదకొండు పర్సెంట్. డెబ్బై మూడు డెబ్బై నాలుగు పర్సెంట్ ఇతర వర్గాలకు చెందిన వారు ఉందన్నమాట. ఇది అత్యధికంగా భూ కమతల పరిమాణం ఆదిలాబాద్ జిల్లాలో నూట ఒకటి పాయింట్ ఐదు హెక్టార్లు ఉంది. కొమరభీమంలో ఒకటి పాయింట్ నాలుగు హెక్టార్లు ఉంది. భద్రాద్రి కొత్తగూడెంలో ఒకటి పాయింట్ మూడు హెక్టార్లు ఉంది. జోగులాంబ గద్వాల్లో ఒకటి పాయింట్ పది హెక్టార్లు ఉంది వన్ జీరో. నారాయణపేటలో ఒకటి పాయింట్ జీరో త్రీ హెక్టార్లు ఉంది. అత్యల్పంగా ఉన్న జిల్లాలు మెదక్లో జీరో పాయింట్ సిక్స్ జీరో హెక్టార్లు, కామారెడ్డిలో జీరో పాయింట్ సెవెన్ త్రీ హెక్టార్లు, వరంగల్లో జీరో పాయింట్ సెవెన్ ఫోర్ హెక్టార్లు, కరీంనగర్లో జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ హెక్టార్లు, హనుమకొండలో జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ హెక్టార్లు. వర్షపాతం తెలంగాణలోనే ఒక వెయ్యి నలభై తొమ్మిది మిల్లీమీటర్ వర్షపాతం నమోదవుతుందన్నమాట. సాధారణ వర్షపాతం ఇది ఇలా ఉంటుంది. రాష్ట్రం ముప్పై మూడు జిల్లాలు పద్నాలుగు జిల్లాలు ఇరవై శాతం వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి. అలాగే ప్రధాన పంటలు కూడా ఆహార ఉత్పత్తులు రెండు వందల ఏడు లక్షల టన్నులు, కానీ రెండు వందల పద్నాలుగు లక్షల టన్నులు కూడా ఒక్కోసారి నమోదవుతుంది. పప్పు ధాన్యాల ఉత్పత్తి మూడు పాయింట్ ఆరు లక్షల టన్నులు నా నుంచి నాలుగు నాలుగు లక్షల టన్నుల వరకు పప్పు దినుసులు ఉత్పత్తి అవుతే వరి ఏమో రెండు వందల పద్నాలుగు లక్షల టన్నులు. అలాగే రెండు వేల పత్తి ఉత్పత్తి ఏమో ఇరవై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు, అంటే ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు కూడా ఉత్పత్తి అవుతుంది పత్తి. అలాగే యాసంగిలో మొత్తం సాగు విస్తీర్ణంలో డెబ్బై ఐదు శాతం, మొక్కల వాటా ఎయిట్ పర్సెంటే. పంటల సాంద్రత మనం చూసాం. సాగు విస్తీర్ణం వానాకాలంలోనే చూస్తే వరి ఏమో ఫార్టీ సిక్స్ పర్సెంట్, పత్తి ఏమో థర్టీ వన్ పర్సెంట్, మొక్కలేమో త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్, కందులు త్రీ పర్సెంట్, సోయాబీన్ త్రీ పర్సెంట్లో సాగు చేస్తున్నారు అనమాట. అలాగే ఖరీఫ్లోని వరి six forty six percent, thirty one percent పత్తి, మొక్కలేమో త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్, కందులు three point one percent, soybean three point one percent అయితే యాసంగి అంటే ఇది రబీ అంటారు కదా మనం, యాసంగిలో అయితే వరి ఏమో సెవెంటీ సిక్స్ పర్సెంట్, మొక్కలేమో ఎయిట్ పర్సెంట్, శనగలేమో ఫోర్ పర్సెంట్, వేరుశనగ త్రీ పర్సెంట్, మినుములేమో జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్. అంటే ఈ విధంగా సాగు చేస్తుందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.